హాయ్ అండి, మీ భాను మాట్లాడుతుంది Svs collections నుంచి. ఈరోజు మార్నింగ్ నుంచి బ్లౌజ్ వర్క్ స్టార్ట్ చేసాం, కానీ దారం తెగిపోతూనే ఉందండి. గోల్డ్ జరీ మామూలుగా ఏడిపించట్లేదు, వర్క్ ఇంత కూడా అవ్వట్లేదు. ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి దారం తెగిపోతూనే ఉంది. ఆ తెగడం వల్ల మాకు వర్క్ అవ్వక ఫినిషింగ్ ఫాస్ట్గా అవుతుంది కదా అని నేను అనుకుంటే వేరే బ్లౌజ్ స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ సాటర్డే బ్లౌజ్ అండి ఇది. సాటర్డే నుంచి బ్లౌజే రన్నింగ్లో ఉంది, ఇంకా అవ్వలేదు. ఎంత త్వరగా అయితే ఇంకో బ్లౌజ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. అర్జెంట్ బ్లౌజ్ ఉన్నాయి. కస్టమర్ ఎలా అనుకుంటారంటే బ్లౌజ్ ఇంకా అవ్వలేదా అనుకుంటారు. మా పాటలు మా ఇబ్బందులు మాకుంటాయి. మరి గోల్డ్ జరీ ఏడిపిస్తుంది ఎందువల్ల మరి నేను అక్కడికే స్లోలో పెట్టాను. మొత్తం స్లో, మొత్తం ఎండింగ్ ఫోర్ హండ్రెడ్లో పెట్టి చేస్తున్నాను వరకు, సెవెన్ హండ్రెడ్ వరకు ఫోర్ హండ్రెడ్లో పెట్టి చేస్తున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి అంటే ఎంతలా ఇబ్బంది పెడుతుందో. వన్ డేలో కూడా బ్లౌజ్ అవ్వలేదంటే. ఇంకా ఏదన్నా చాలా ఉన్నాయండి కస్టమర్కి అప్ చెప్పాల్సిన ఈరోజు మేము అవి కూడా మనకి అవ్వాలి, అవి కూడా త్వరగా అయిపోతుందని చూస్తున్నాను నేను. అది కూడా ఎవరైనా యూట్యూబ్ ముందు ఇన్స్టా పేజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. Svs collections అండి మంది. మీ అందరూ ఎంకరేజ్మెంట్ మాకు కావాలి కంపల్సరీని. అందరు లైక్స్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటుంది. లక్కీ డ్రా తీయలేదండి కదండి, మనం లక్కీ డ్రా పెడతాం కదా ప్రతి మంత్, అది ఇంకా పెట్టలేదు నేను. ఈ టూ డేస్లో లక్కీ డ్రా కూడా జరుగుతుంది, క్వశ్చన్స్ వేయడం జరుగుతుంది. మనం పర్చేస్ చేసే ఐటమ్స్ అవి చెప్తాను. మగ్గ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, అవి కూడా నేను చెప్తాను పర్చేస్ గురించి. అవన్నీ అవన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలంటే మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి యూట్యూబ్ ఛానల్లో Svs collections అండి. అండ్ ఇన్స్టా పేజ్ కూడా రెండు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, రెండు ఫాలో అవుతుండండి. ఈ రోజు నేను చూపించేది ఏంటంటే ఒక మగ్గ వర్క్ అవి చూపిస్తాను. అంటే వెళ్ళిపోతాయని నేను అవ్వలేదు నాకు, అది ఒకసారి చూపిందామని మళ్ళీ చేస్తున్నాను నేను ఒకసారి. ఆల్రెడీ మనం చూస్తున్నారు, కాకపోతే నాకు అవ్వలేదు సరిగ్గా వీడియో. ఇది కర్దానా బ్లౌజ్ అండి. మొత్తం అంతా వచ్చేటప్పటికి గ్రీన్ వచ్చింది చూసారు కదా ప్యాటర్న్, గ్రీను గ్రీన్ మీద ఎల్లో కాంబినేషన్తో వర్క్ చేసామండి. ఇది చాలా నీట్గా ఉంది కదా కర్దానా. దానిపైన మొత్తం మన ముత్యం వైట్ పెరల్స్తో మనం చేసామండి వర్క్ అంతా ఫినిషింగ్ గ్రీను. దీని కాంబినేషన్ వచ్చేటప్పటికి సారీ ఎల్లో సారీ అండి. మనకి ఎల్లో సారీ ఇవాళ టూ సారీస్ ఇచ్చారు, అంటే టూ బ్లౌజెస్ అయిపోయినాయి. రెండు రెండు కూడా చూపిస్తాను ఈరోజు మీకు. దీని కాంబినేషన్ వచ్చేటికి ఇదండి. ఎనీ ఆర్డర్ మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ చేసినా కూడా మేము వర్క్స్ చేస్తాము ప్రతిదీ కూడా. ఆన్లైన్ కూడా అవైలబుల్ అండి. ఏదైనా పేమెంట్ ఫస్ట్ పే చేసుకోవాలి మీరు. వర్క్ ఫినిషింగ్ చూసారు కదా, చాలా నీట్గా ఉంది కదా. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ కూడా చూపిస్తాను. నచ్చితే కనుక మాత్రం లైక్ చేయండి కంపల్సరీ, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకో అలాగే నెక్స్ట్ ఇంకో సారీ చూపిస్తానండి, అది కూడా చూడండి. నెక్స్ట్ సారీ వచ్చేటప్పటికి ఇదండి, సిల్వర్ వచ్చిందంతా మనకి. దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ ఎలా చేసామండి మనం ప్యాటర్న్.
కలర్ అయితే చాలా నీట్గా ఉంది కదా. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి హ్యాండ్కి బార్డర్ వేసి ఓన్లీ ప్లేన్ తీసుకుని దానికి వర్క్ చేసి కింద బార్డర్ టచ్ చేసామండి. Svs collections ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్, ఎవరైనా ఉంటే షేర్ చేయండి. లెటర్స్ చేయించుకున్నారు దీనికి జీవీని. అంతా వచ్చేటప్పటికి సిల్వర్ అండి, not work వచ్చింది, నాట్ వర్క్తో ఫినిషింగ్ అండి ఇది. జర్దోజీని ముత్యం కూడా వచ్చిందండి. దీనికి కూడా కర్దానే యూజ్ చేసాము. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది కదా. ఇది కూడా మనం మగ్గ వర్క్సే కాదండి, కంప్యూటర్ వర్క్స్ కూడా చేస్తాము. అండ్ గాగ్రాస్ అవి స్టిచ్చింగ్ కూడా చేస్తాం, ఫుల్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా. ఎవరైనా ఇంకా తెలియని వాళ్ళు ఉంటే అందరికీ షేర్ చేయండి. కాకినాడ అండి మన షాప్ కూడా మనకి అవైలబుల్లోనే ఉంటుంది, అంతానే మన దగ్గరగానే ఉంటుంది కాకినాడ. మన షాప్ వచ్చేటప్పటికి టెంపుల్ స్ట్రీట్ అండి, వైభవ్ జ్యువెలరీ పక్కన, వైభవ్ జ్యువెలరీ నియర్ ఇంకా Svs collections అండి. కింద సబ్స్ నెంబర్ ఇస్తాను, ఫాలో అవ్వండి. ఓకేనా, thank you.